గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి వర్షాలు, అందులో మరీ ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో రాష్ట్రంలోనే అత్యధికంగా వర్షం కురిసిన విషయం అందరికీ కూడా తెలుసు. ఈ నేపథ్యంలో జుక్కల్ నియోజకవర్గంలోని రెండు ప్రాజెక్టులు, అటు నిజాం సాగర్ ఇటు కౌలాస్నాల రెండు ప్రాజెక్టుల ద్వారా కూడా సర్ప్లస్ వాటర్ని వదలడం జరుగుతూ ఉంది. మరి ఇట్టి నీటి ఉధృతికి ప్రజలు అప్రమత్తంగా ఉండి ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా నిన్న గున్కుల్ గ్రామంలో బేగరి రాములు కొడుకు హనుమంతు నీటిలో చిక్కుకున్నటువంటి విషయం ఆ గ్రామ రాజశేఖర్ రెడ్డి గారు నాకు ఫోన్లో తెలపడంతో నేను సబ్ కలెక్టర్ గారికి మాట్లాడి ఆ తర్వాత చీఫ్ ఇంజనీర్ గారికి మాట్లాడి వారిద్దరిని సమన్వయపరిచి ఆ వ్యక్తి యువకుని ప్రాణాలు కాపాడవలసిందిగా విజ్ఞప్తి చేయడం వల్ల సబ్ కలెక్టర్ గారు, సిఈ గారు ఎస్డిఆర్ఎఫ్ బృందాన్ని తెప్పించి ఆ అబ్బాయి ప్రాణాల్ని కాపాడడం జరిగింది. ఇందుకు అధికారులను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎవరైతే రెస్క్యూ చేయబడినారో వారి కుటుంబ సభ్యుల తరఫున అధికార బృందానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నిన్న మొన్న ఇంతకుముందు గత వారం రోజులుగా ఎస్డిఆర్ఎఫ్ బృందం ఇటు రెవెన్యూ అటు పోలీసు అధికారులతో సమన్వయపరుచుకొని జుక్కల్ నియోజకవర్గంలో ఎక్కడైతే వరద బాధితులు ఉన్నారో వారికి సహాయం చేయడం జరుగుతూ ఉంది. ఇటు మనుషుల ప్రాణాలతో పాటు జంతువుల ప్రాణాలు కూడా కాపాడడం జరిగింది. అందుకు అధికారులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా వర్షాలు ఉన్నాయంటున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి కరెంటు స్తంభాల దగ్గరికి పోకుండా గణేష్ దగ్గర అయితే యువకులు ఏదైతే ఉత్సాహంగా వినాయక చవితి జరుపుకుంటా ఉన్నారో వారు కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలని, అదేవిధంగా ఈ వరద వల్ల అక్కడక్కడ పాత ఇండ్లు కూలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి పాత ఇండ్లలో నివాసం ఉంటున్నటువంటి వారు కూడా జాగ్రత్తగా ఉండాలని, రెండు ప్రాజెక్టుల నుంచి కూడా ఎక్కువ మొత్తంలో నీళ్లు వదలడంతో మరి ప్రజలందరూ అంటే దిగువ భాగంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఏవైనా అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉంటే సంబంధిత రెవెన్యూ కానీ పోలీసు అధికారులకు కానీ తెలియజేయాల్సిందిగా, లేదంటే స్థానికంగా ఉన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలియజేయాల్సిందిగా, లేదా నాకు నేరుగా తెలియజేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ ఎక్కడికక్కడ ఏ గ్రామంలో ఆ గ్రామంలో మరి ప్రజలకు అందరికీ కూడా సహాయ సహకారాలు అందించే విధంగా సిద్ధంగా ఉండాలని నేను బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తూ ప్రజలకు మరోసారి మనవి చేస్తూ ఉన్నాను. ఈ భారీ వర్షాల నేపథ్యంలో మీరందరూ కూడా ప్రయాణాలు పెట్టుకోకుండా ఎక్కడి వారు అక్కడే ఉండే విధంగా మరి సంబంధిత అధికారులకు సహకరించాల్సిందిగా నేను మనసారా విజ్ఞప్తి చేస్తాను.